నమస్కారం, మీరు చూస్తున్నారు pooja TV, నేను లలిత సహస్ర. 2026 కొత్త సంవత్సరం రాబోతుంది. మరి కొత్త సంవత్సరంతో ఎన్నో ఆశలతో ఉన్న వాళ్ళందరికీ కూడా ఏం జరుగుతుందా, ఏంటి అసలు మన జాతక రీత్యా ఎలా ఉంది, ఏ రాశి వారికి ఎలా ఉంది అనేది చాలామందికి ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. మరి అందుగురించే 2026 జనవరి మాసం రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఏంటి అని తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఐకానిక్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. గురుగారిని అడిగి ఆ విషయాలు, రాశి ఫలాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
ఇక నాలుగవ రాశి కర్కట రాశి. కర్కట రాశి వారికి జనవరి మాసం ఎలా ఉండబోతుంది? ఈ సంవత్సరం వాళ్ళకి ఏమైనా కలిసి వచ్చే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా చెప్పవచ్చు. వీరి మీద ముందుకు నుయ్యి వెనక గొయ్యి అనేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఎందుకంటే కనుక 12వ స్థానంలో చూసుకున్నప్పుడు ఏదైతే కనుక గురువు ఉన్నాడు, ఇక్కడ రెండో స్థానంలో చూసుకున్నప్పుడు కేతు ఉన్నాడు. అలానే వీరి మీద ఆల్రెడీ శని భగవాన్ యొక్క అశుభ దృష్టి ఉంది. ఇక ముందు నుయ్యి వెనక గొయ్యి లానే ఉంటుంది వీరి పరిస్థితి. కాబట్టి ఎవరిని నమ్మకూడదు. భార్యాభర్తల మధ్యన గొడవ ఉన్నా కూడా కర్కాటక రాశిలో ఎవరున్నారో వారు ఒక అడుగు తగ్గితే మంచిది. ఇక గొడవలు కోర్టు వరకు వెళ్ళి కోర్టు మెట్లు ఎక్కేదాకా కూడా ఉంటాయి కాబట్టి ఒక మేర తగ్గాలి. వీరిద్దరే విరుగురే కూర్చొని మాట్లాడుకుని సమస్య పరిష్కారం చేసుకోవాలి. ఇంకో వ్యక్తి వచ్చారు అంటే కనుక ఖచ్చితంగా అది పెద్ద గొడవ అవుతుంది. కాబట్టి అన్నదమ్ముల ఆస్తులు తగాదాలు గొడవలు అవుతాయి. అలానే పూర్వీకుల ఆస్తుల్లో గొడవలు అవుతాయి. ఇంట్లో పెద్దవారికి ఆరోగ్యం క్షీణిస్తూ ఉంది. వీరు ఏ పని చేసినా ముందుకు వెళ్ళకపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా గమనించుకొని కొత్తగా ఏదైనా వ్యాపారం చేయాలంటే కూడా వ్యాపారం అనేది ఈ మంత్లో కాదు అని ఆపాలి. ఫిబ్రవరి 19 తర్వాత మొదలు పెట్టుకుంటే మంచిది. ఏదైనా వ్యాపారం చేయాలనుకున్నవారు వీరేంటంటే కర్కాటక రాశి కాబట్టి ఎక్కువగా పంట భూములు పండించేదానికి రైతే రాజు అనే నినాదాన్ని ఎక్కువగా వీళ్ళు ఉంటారు. అలానే ఎరువులు కానివ్వండి, సీడ్స్ విత్తనాలు ఉంటాయి కదా, పంట పండించడానికి వాడతారు విత్తనాలు, అలాంటి వాటిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు వీరు. అలాంటిది ఏదైనా ఉంటే కనుక వాళ్ళు ఎలిగేషన్స్ రాస్తూ ఉంటారు అన్నమాట, వారి మీద కేసులు పెడుతూ ఉంటారు. అలాంటి ఏమి రాకుండా కొంతమేర జాగ్రత్తగా ఉండాలి. ఇక పొలిటికల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి వారు ఉంటే కనుక వారికి పేరు, ప్రఖ్యాత, హోదాతో పాటు అన్నీ కూడా క్షీణించేలా కనిపిస్తున్నాయి. అవన్నీ కూడా పోయేలా ఉన్నాయి కాబట్టి కొంతమేర జాగ్రత్తగా అయితే ఉండాలి కర్కాటక రాశి వారి జనవరి మాసంలో. జనవరి మాసం కొత్త సంవత్సరం వచ్చినా మా దరిద్రం తప్పదా అనుకుని ఉంటారు చాలామంది. అది దరిద్రం అనుకోకండి, చైతన్యం అనుకోవాలి. గ్రహాలని మీకు సూచిస్తున్నాయి. గ్రహస్థితి బాగలేదంటే మనకి ఇంకా దీనికి ఏదన్నా ఏదో పెద్ద జరగబోతుంది, చిన్నగానే అయిపోతుందని గమనించుకుంటూ ఉండాలి. ఫిబ్రవరి 19 తర్వాత అయితే వీరి అదృష్టం మారబోతుంది. కాబట్టి ఈ యొక్క నెలపాటు మాత్రము ఎక్కడేసిన గొంగడు అక్కడే అన్నట్టుగా ఉంటే సరిపోతుంది. ఇక దీంతో పాటు ఆల్రెడీ ఇట్లానే ఉంది, మళ్ళీ ఇంక పనులు అవ్వట్లేదంటే వీళ్ళ మంచితనానికి, వీరి చాకచక్యానికి, వీరు చూపించే చొరవకి, అందరూ మన అనుకునేటువంటి తత్వానికి ఇంకా ఎదుటివారు ఎవరైనా వీరి మీద చెడు క్రియలు చేయించే అవకాశం లేదని చెప్పలేం. భార్యాభర్తల మధ్య విడిపోవటానికి, పిల్లల పెద్దల మధ్య విడిపోవటానికి, ఆస్తులు నష్టం రావడానికి, ఏ పని చేసినా ముందుకెళ్ళకపోవడానికి, ఇవన్నీ కూడా ఎదుటివారు మనం అంటే పడని వారు మన చుట్టూనే ఉంటారు. శత్రువులు, బంధువులు, కొలీగ్స్, ఇలానే మన శత్రువులు ఉంటారనమాట. ఫ్రెండ్స్ కూడా శత్రువుల కింద లెక్కే. ఇలాంటి వారు ఏదైనా మనం ఎదుగుదల తట్టుకోలేక చేపించుతుండొచ్చు. అలాంటి తనుగున మూలిక తాటిగా పడింది అన్నట్టుగా వీటిని కూడా మనకి చుట్టు చిక్కులో ఉంటే కనుక అష్టదిబ్బందన అవుతుంది. అందుకని ఎక్కడైనా సమీప దూరంలో ఉంటున్న గురువుగారిని సంప్రదిస్తే కనుక ఇలాంటి పరిష్కారం మీకు దొరుకుతుంది. ఆ పరిష్కారం అయిపోయిన తర్వాత అప్పుడు మీకు ఉన్నటువంటి స్థానానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే గుడ్డి కన్నా మెల్లమేలు అనే విధంగా వీరు ఏదైనా పరిహారాల నిమిత్తం చేసుకోవాలంటే కనుక శివాలయంలో పంచామృత అభిషేకం చేసుకోవచ్చు. హనుమాన్ మందిరంలో ఆకుపూజ చేయించవచ్చు. ఇది ఏ రోజైనా చేయొచ్చు, ఏ సమయం చేయొచ్చు, దానికి పట్టింపులు అయితే ఏం లేవు. ఈ రెండింటితో పాటు ప్రతినిత్యం కూడా ఒక చిన్న జాజికాయ అని ఉంటుంది. ఈ జాజికాయ పాకెట్లో పెట్టుకుని వెళ్ళిపోవాలి. వారానికి ఒకసారి మార్చేయాలి. ఆ మార్చినటువంటి జాజికాయని ఎక్కడ నీళ్ళల్లో పడివేయాలి. ఇలా లేడీస్ ఆడవారైతే కనుక హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు. జాజికాయ అని ఉంటుంది, మనకి బిర్యానీ వాటిలో వాడతారు. ఆ జాజికాయ కనుక దగ్గర పెట్టుకుంటే కనుక ఆర్థిక సమస్య కాకుండా, ఆరోగ్య సమస్య కాకుండా, ఇంకా కూడా వారికి ఏదైనా చెడు ప్రయోగం చేస్తే పూర్తిగా వారి వైపు రాకుండా పాజిటివిటీగా ఉంటుంది. దీంతోపాటు కర్కాటక రాశి వారికి కలిసి వచ్చేటువంటి కలర్ కాఫీ కలర్, ఊదా కలర్, సిమెంట్ కలర్. ఈ మూడు కలర్స్ వీరికి ఈ మాసం మొత్తం కూడా బాగా కలిసి వస్తాయి. ఇకపోతే వీరికి కలిసి వచ్చేటువంటి వారం వీరికి సోమవారం, బుధవారం 2 రోజులు కూడా అద్భుతం కలిసి వస్తాయి జనవరి మాసం మొత్తం కూడా. ఇక వీరికి నెంబర్ వచ్చేసి 4, 6, ఈ రెండు నెంబర్లు వీరికి అద్భుతం కలిసి వస్తాయి ఈ మాసం మొత్తం కూడా. ఇలాంటి పరిహారాలు చేసుకొని ఇవన్నీ కూడా పాటించుకుంటే కర్కాటక రాశి వారికి కూడా కొంచెమేర అదృష్టం ఉంటుంది జనవరి మాసం 2026 సంవత్సరం.
ఓకే గురుగారు, చాలా చక్కగా వివరించారు, thank you. చూస్తారు కదండి, గట్టుపల్లి సురేష్ బాబు గారు రాశి ఫలాల యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మనకి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. మరి ఆయా రాశుల వారు వాళ్ళు తగ్గట్టుగా ఏమైనా ఉన్నా కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఇంకేమైనా దోషాలు ఉన్నా కూడా పూజలు చేసుకొని అవన్నీ కూడా తొలగించుకున్నట్లయితే వారికి మంచిగా కలిసి వచ్చే అవకాశం ఉందని అయితే తెలియజేస్తున్నారు. సో మరొకసారి మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి pooja TV. నమస్కారం.